ఆ యూనిట్ని పొందొచ్చు. అది సుమారు ఇరవై ఏళ్ల పాటు.
మెడికల్ ఆఫీసర్ గారిని మాట్లాడవలసి.
ఆరోగ్యపరంగా అయితే ఎవ్రీ మండే, వెన్స్డే మొత్తం ఇంటింటికి హౌస్ టు హౌస్ సర్వే చేయడము, పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళు వ్యాక్సినేషన్ అనేది, వ్యాక్సిన్ అనేది అబౌవ్ సిక్స్టీ ఇయర్స్కి, కొద్దిగా మోడరేట్గా ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళకి చేశాము థర్టీ పర్సెంట్ వరకు. తర్వాత వచ్చి
Thank you sir.
దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం కావాలని తెలియజేయడం. Thank you madam. Download చేయండి. అంటే ఇక్కడ నుంచి డిజిటల్ పంచాయతీ ద్వారా మనం ఇంటి పన్ను కట్టుకునే విధానం.
మర్రిపాడు స్కూల్ కూడా మేము ఆల్రెడీ మొత్తం స్క్రీన్ చేశాం పిల్లలందరినీ. మూడు వందల ఇరవై ఏడు మంది పిల్లలు కదా ఆత్మ రైతులు. సో అక్కడికి మనకు ఈ పిల్లలకి అంతా కూడా అక్కడికి రెఫర్ చేస్తాం అన్నమాట. సో దాని
ఉంది. సో అది అందరూ కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇందులో ముప్పై ఐదు కేంద్రాలు మన సొంత భవన, టాయిలెట్, మరుగుదొడ్లు శాంక్షన్ అయినాయి. పద్దెనిమిది.
ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
అంటే వాళ్ళు చేయాలి, చేయాలా చేయాలా స్టార్ట్ చేయాలా?
పోయే రోడ్డు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. రీసెంట్గా మినిస్టర్ గారు.
ఒక లిమిట్ విషయం వచ్చినప్పుడు ఇది రెండు వందల యూనిట్లు ఉంటుంది కూడా నడుస్తూ ఉంది గ్రామంలో.
ఎంపీడీఓ గారికి, అదేవిధంగా.
ముఖ్యంగా మీ ఇప్పుడు అందరూ అన్ని శాఖలు అట్లానే మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి దీంట్లో మనకి ఈ వచ్చే ఈ రెండు మూడు రోజులు ఈ వర్షాల కారణంగా మన గ్రామంలో ఎక్కడన్నా ఇప్పుడు మన ఏ గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు వచ్చేది మేజర్ ఇష్యూ ఈ విద్యుత్ ఇష్యూ ఉంటుంది. మరి కరెంటు కావచ్చు, ఇంకేదన్నా రోడ్ కటింగ్లు, ఎక్కడన్నా ఆర్అండ్బి రోడ్స్ కావచ్చు, పంచాయతీ రాజ్, అట్లానే మన గ్రామాల్లో ఏదన్నా హౌసెస్ సమస్య కావచ్చు, ముఖ్యంగా మరి వ్యవసాయం సంబంధించి ఇప్పుడే అన్ని స్టార్టింగ్లో ఉండడం వల్ల మరి పెద్దగా ఇష్యూస్ ఉండవు. అలాంటివి కూడా మరి మన ఏవో గారితో కూడా ఒకసారి మేము మాట్లాడి గ్రామ స్థాయిలో విఆర్ఓస్, మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు కూడా ఒకసారి సమన్వయం చేసుకుని వారి ద్వారా కూడా ఏదైనా ఇష్యూ ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే మన తహసీల్దార్ ఆఫీసులో కూడా twenty five twenty four by seven మనం సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. ఏదైనా అర్జెన్సీ ఉన్నా గ్రామంలో ఎక్కడన్నా ఈ మన కాలనీస్లో ఏదైనా లొకాలిటీస్లో ఏదన్నా మనకు డౌన్గా ఉండి ఏదైనా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో ఏదైనా వాటర్ వచ్చే ఇబ్బంది ఏదైనా ఉంటే మరి వెంటనే వాళ్ళని ఏదన్నా మనం రెస్క్యూ చేసేదానికి కూడా వీలుంది. కాబట్టి దయచేసి అటువంటిది ఏదన్నా ఉన్నా కూడా మీ మీ నుంచి మాకైనా మరి రిక్వెస్ట్ చేస్తూ ఏదైనా ఇష్యూస్ ఏదైనా మీ దృష్టిలో ఉన్నా కూడా అవి కూడా మాకు మరి తెలియజేస్తే ఒకసారి చర్చించి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా సార్ట్అవుట్ చేసే దాంట్లో మరి మేము కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మరి యొక్క కార్యక్రమంలో.